తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 5వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 5వ వచనం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడును లేడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కూడా రాజైన దావీదు రాసిన కీర్తన. మరి ఏ పరిస్థితిలో ఈ కీర్తన రాశారని ఇక్కడ వివరముగా అయితే కనుక చెప్పలేదు, కానీ దావీదు గారు మాత్రం రాశారని ఇక్కడ చెప్తున్నారు. సో ఈ 5వ వచనం మనం చదువుతున్నప్పుడు దేవుని గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి, మానవుల ఎడల ఆ దేవుని యొక్క సంకల్పాన్ని గురించి మరి దావీదు గారు అయితే కనుక ఇక్కడ చక్కటి మాట చెప్తున్నాడు. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా దయచేసి గమనించవలసిందైతే మాత్రం ఒకటే, నీ ఎడల దేవునికున్న తలంపులేంటో నీకు తెలుసా? నిన్ను గురించి దేవుడు ఏమని ఆలోచించుకుంటున్నాడో తెలుసా? నన్ను పట్టించుకోవట్లేదు, నా వలన ఏ ప్రయోజనం లేదు, నన్ను ఖాళీగా దేవుడు వదిలేశాడు, నన్ను వ్యర్థంగా దేవుడైతే కనుక పక్కన పెట్టాడని దయచేసి ఎవరు అనుకోవద్దని. దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము సృష్టించాడు. లోకంలో ఏ వస్తువు దగ్గరకు వచ్చినా, నీ ఇంట్లో ఉన్న పనిముట్ల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ప్రతి వస్తువుకు ఒక్కొక్క పనిముట్టు ఉంటుంది, ఆ పని ఉంటుందండి. అది ఇంట్లో ఉన్న తుడిచే చీపురు కట్ట మొదలుకొని నువ్వు బీరువాళ్ళు అయితే కనుక భద్రంగా దాచుకునే ఆభరణాల వరకు ఆలోచించిన ప్రతిదానికి ఒక పని ఉంటుంది. నువ్వు త్రాగే గ్లాస్ దగ్గరకు వచ్చినా, నువ్వు తినే కంచం దగ్గరకు వచ్చినా ప్రతిదానికి పని ఉంటుంది. పని లేకుండా ఏ వస్తువును కూడా మనం కొనమండి. పని లేకుండా మనమైతే కనుక ఏ వస్తువును కొనం. అలాగే ఈ లోకంలో దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు దగ్గరకు వచ్చినా, ప్రతి ప్రాణిని గురించి ఆలోచించినా, ఈరోజు మానవులైన మన దగ్గరకు వచ్చేటప్పుడు కూడా ప్రతి వారికి ఏదో ఒక పని అప్పగించి దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఇక్కడ కూర్చున్న మీ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మీకు కూడా ఒక పని ఉంది, మీకు కూడా ఒక పని ఉంది. పని లేకుండా వ్యర్థముగా ఈ లోకానికి ఎవరూ రాలేదు. ప్రతి ఒక్కరిని గురించి దేవునికైతే కనుక గొప్ప తలంపు ఉంది, ఒక ప్రణాళిక ఉంది. అది దావీదు గారు అయితే కనుక ఈరోజు ఆ మాటనైతే కనుక అక్కడ చెప్తున్నాడు. ఏమని అనుకున్నప్పుడు 5వ వచనం అంటాడు, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా బ్రతుకులో నువ్వు చేసిన ఆశ్చర్యక్రియలు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచాను. దేవుడు ఎప్పటి నుంచో చూస్తున్నాడు అనుకున్నప్పుడు నా తల్లి గర్భంలో నేను పిండముగా ఉన్నప్పుడే దేవుడైతే నన్ను చూశాడు. నా తల్లికి ఆ సంగతి తెలియదు.
నా తండ్రికి తెలియదు, లోకంలో మరెవ్వరికి కూడా సంగతి తెలియదు. నా తల్లి గర్భంలో నేను పిండముగా ఉన్నప్పుడే దేవుడైతే నన్ను చూశాడు. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా గ్రంథముల, ఆయన గ్రంథములో నా దినములన్నీ కూడా రాశాడు. నా ఆయుష్కాలాన్ని ఆ రోజు ఆయన నిర్ణయించాడు. ఈ లోకంలో నేను ఎంతకాలం ఉండాలి అన్న సంగతినైతే కనుక దేవుడు అప్పుడే రాశాడట. ఎప్పటి వరకు ఈ లోకంలో నేను జీవించాలి, ఎన్ని సంవత్సరాలు ఈ లోకంలో అయితే కనుక నేను జీవితాన్ని జీవించాలన్న సంగతిని గురించి ఆ రోజే ఆయన అయితే కనుక రాసుకున్నాడు. ఆయన ఆశ్చర్య క్రియలు అనుకున్నప్పుడైతే నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎన్నో ఒక విధంగా చూస్తే కనుక అపాయాలు ఎదురై ఉంటాయి, ఎన్నో ప్రమాదాలు ఎదురై ఉంటాయి. నా తల్లి గర్భంలోంచి రాలిపోవాల్సిన పరిస్థితులు కూడా కొన్ని వస్తాయి. ఎంతోమంది అయితే కనుక తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రాణాలు పోగొట్టున్న రాలిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గర్భస్రావాలు అవుతున్న వాళ్ళు, పురుట్లో చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. పసి వయసులో చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. బాల్యంలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. యవ్వనంకి వచ్చిన తర్వాత యుద్ధాలను బట్టో లేకపోతే మరొక దాన్ని బట్టి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. రోగాలను బట్టో కరువులను బట్టో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రమాదాలను బట్టో అపాయాలను బట్టో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ రోజు వరకు మనమందరము కూడా అయితే కనుక సజీవుల లెక్కలో ఉన్నాము అనుకుంటే అప్పటి నుంచి నేటి వరకు కూడా దేవుడు ప్రతి క్షణము కూడా మనల్ని కాచి కాపాడుతూ ఎన్ని అపాయాలు ఎదురైనా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా, ఎన్ని అనారోగ్య పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా వాటన్నిటిలోంచి నువ్వు తప్పించుకుంటూ వస్తున్నాడు అనుకుంటే నీకో పని ఉంది, నీ చేత చేయించే పని ఉంది. అది మంచిదా చెడ్డదా అని కూడా చెప్పట్లేదండి. దేవుడు భక్తిహీనును కూడా దేనికోసం పుట్టించాడట? నాశనం కోసం పుట్టించాడట. మరి నీ ద్వారా మేలు కలగాలని దేవుడు కోరుకున్నాడో కీడు కలగాలని కోరుకున్నాడో చూసుకో. ప్రభువా, నేనైతే కీడు చేసే పని మాత్రం నాకు వద్దు, నేను అందుకోసం పనికి రాకుండా నువ్వు నా జీవితంలో అయితే కనుక నేను జరిగించే ఏ కార్యక్రమం దగ్గరకు వచ్చినా మేలుగా ఉండేటట్టుగా చూడమని ప్రార్థన చేసుకోండి. ఇస్కరియోతు యూదా దగ్గరికి వచ్చినప్పటికల్లా యేసు ప్రభు వారి దగ్గర 12 మంది శిష్యుల్లో 12వ వాడు ఇస్కరియోతు యూదా. పేతురు గారు మొదలు పెట్టుకుంటే కనుక పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు వీళ్ళందరూ కూడా దేవుని కొరకు ఆయన రాజ్య సువార్త నిమిత్తమైతే కనుక ఎంతోమందికి సువార్త ప్రకటించి తమ ప్రాణాలను అయితే కనుక అర్పించుకున్నారు. ఇస్కరియోతు యూదా దగ్గరికి వచ్చినప్పుడు కూడా 12 మందిలో ఈయన కూడా ఒకడు. కానీ యేసు ప్రభు నామాన్ని మహిమపరచడం కోసం కాకుండా యేసు ప్రభు నమ్ముకుని చివరికి వాడి జీవితం మీద వారికే విరక్తి పుట్టి ఉరిపెట్టుకుని చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. పేతురు గారు చనిపోయారు కాదన్నట్ల, బలవంతంగానే చనిపోయారు, తల్లకిందులుగా సిలువ వేయబడి చనిపోయాడు పేతురు గారు. ఇస్కరియోతుతో కూడా అలాగే అయితే కనుక ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు. ఇద్దరు చనిపోయారండి. కానీ పేతురు గారి చావు దేవునికి మహిమార్థంగా ఉంది. ఇస్కరియోతు యూదా యొక్క చావు అయితే కనుక దేవునికి అయితే కనుక అసహ్యంగా ఉంది. ఈరోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీ బ్రతుకు దేని కొరకు చూసుకున్నారా?
నువ్వు జీవించే జీవితాన్ని బట్టి అయితే కనుక నీ భర్త ఆనందపడేటట్టుందా? నీ భార్య నిన్ను చూసి సంతోషించేటట్టుందా? నీ పిల్లలు నిన్నైతే కనుక పొగుడుకునేటట్టుందా? నీ తల్లిదండ్రులు నిన్ను బట్టి ఆదరణ పొందేటట్టుందా? నీ అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా, అక్క చెల్లి దగ్గరకు వచ్చినా, లోకంలో స్నేహితులు, బంధువులు, చుట్టూ ఉన్న సమాజం ఎవరైనా కావచ్చండి, నిన్ను బట్టి అనేకులు సంతోషించేటట్టుందా? నిన్ను బట్టి అయితే కనుక అనేకులు దుఃఖపడేటట్టుందా? ప్రజలను పాలించే పాలకుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వారు ఏలుబడి అందరికీ వస్తుందండి. ఆ పదవులో ఆ వ్యక్తులు కూర్చుంటారు. కొంతమంది కూర్చున్నప్పుడైతే కనుక ఏలుబడిలో ఉన్న ప్రజలందరూ కూడా కన్నీరు పెట్టుకుంటారు. ఏంటి గొడవ, ఏంటి ఇదేం పాలన అంటారు. అలా కాకుండా కొంతమంది పరిపాలిస్తుంటే కనుక అందరూ సంతోషంగా ఉంటారు. అందరూ కూడా సంతోషంగా ఉండే పరిస్థితి వస్తుందంట. రాజైన సొలొమోను పరిపాలించేటప్పుడు అక్కడున్న ప్రజలందరూ ఎలా ఉన్నారట? తినుచు తాగుచు సంభ్రమంతో ఉన్నారు కదా అని రాస్తుంది. సొలొమోను అయితే కనుక దేవుని చిత్తాన్ని బట్టి జ్ఞానయుక్తంగా తానైతే కనుక పరిపాలన చేస్తున్నంతసేపు ప్రజలు తినుచు త్రాగుచు సంభ్రమంతో ఉన్నారని రాస్తుంది. కొంతమంది కూడా పరిపాలించేటప్పుడైతే కనుక ఎప్పుడు చూసినా కొట్లాట్లు, ఎప్పుడు చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా రక్తపు టేరులు పారిన సందర్భాలు ఉన్నాయి. ఒక మనష్షే అనుకున్న వాడి దగ్గరికి వస్తే కనుక అదే వంశంలో పుట్టినవాడు, అదే దావీదు వంశంలో పుట్టినవాడైతే కనుక రక్తపు టేరులు పారించారట యెరూషలేము పట్టణం అంతా కూడాను. ఈరోజు మన దగ్గరికి వస్తే నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు కానీ నీ చుట్టూ ఉన్నవారు కానీ ఎవరైతే కనుక నీకైతే తెలిసిన మాలిమి కలిగిన వారు ఉన్నారో వారు నిన్ను చూసి ఆనందపడేటట్టుందా, లేకపోతే నీ పుట్టుకను బట్టో నీ జీవితాన్ని బట్టో దుఃఖపడేటట్టు ఉందో చూసుకోవటం. మోషే గారి దగ్గరికి వచ్చినప్పుడు మోషే బ్రతుకులో దేవుడు ఆశ్చర్యకార్యములు చేయించాడట. ఆయన పుట్టుకలోనే చనిపోవలసిన వాడు. రాజు యొక్క ఆజ్ఞను బట్టి పుట్టిన ప్రతి మగపిల్లాడు చనిపోవాలని అతనైతే కనుక ఫరో చక్రవర్తి ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ఉన్న సమయంలో, అలాంటి చట్టం ఉన్న సమయంలో మోషే పుట్టాడు. కానీ మోషే పురుట్లో చనిపోవలసిన వారిని దేవుడు ఏం చేస్తాడట? ఆశ్చర్యంగా బ్రతికించాడు. వాళ్ళ తల్లిదండ్రులకు మంచి మనస్సు కలుగు చేసి మోషేను చావనీయకుండా 3 నెలలు వాళ్ళు కాపాడారు. 3 నెలల తర్వాత వాళ్ళు ఐగుప్తు నైలు నదిలో వాళ్ళు వదిలిపెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నైలు నదిలో ఊరికనే విడిచిపెట్టేయకుండా, విసిరేయకుండా ఓ జమ్ము పెట్టి చేసి దానికైతే కనుక కీలు పూసి అందులో అయితే కనుక మోషేని పెట్టి ఆ మోషేని అయితే కనుక నైలు నదిలో వదిలిపెట్టారట. మోషే అయితే కనుక ఆ మొసళ్ళకి ఆహారం కావాలి. ఆ నైలు నదిలో భయంకరమైన మొసళ్ళు ఉంటాయి. కానీ ఆ మొసళ్ళకి ఆహారం కావలసిన మోషే మొసళ్ళకి ఆహారం కాలేదు. కానీ ఐగుప్తు యువరానికి అయితే కనుక కనపడి ఆమె చేతైతే కనుక ఆదరణ పొంది ఆ యువరాణి చేతులైతే కనుక మోషే పెంచబడ్డాడు. పురుట్లో చావలసిన వాడిని దేవుడు తప్పించాడు. 3వ నెలలో చావలసిన వాడిని దేవుడు తప్పించాడు. ఒకటి కాదండి, ఒక విధంగా బానిసల కుటుంబంలో పుట్టిన మోషేను అతనైతే కనుక సకల విద్యలు అభ్యసించేటట్టుగా ఐగుప్తు రాజవంశంలో యువరాజుగా పెంచడానికైతే కనుక దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈరోజు నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా దేవుడు అనేకమైన ఆశ్చర్య కార్యములు, దావీదు గారు అయితే చెప్తున్నాడు, నా బ్రతుకులో కూడా దేవుడు అనేకమైన ఆశ్చర్య కార్యములు జరిగించాడు. ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన సమయంలో ఆయన నాకు వీరుడుగా నిరూపించాడు. అందరి చేత జై జయ ధ్వానాలు పలికించే పరిస్థితి వచ్చింది కదా. నేను గొర్రెలు కాచుకున్నప్పుడు నా మీదకి సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది, చనిపోవాలి. వాస్తవంగా ఆలోచిస్తే కనుక సింహాన్ని ఎదిరించగలిగేంత శక్తి ఓ చిన్న పిల్లోడికైతే కనుక ఉండదండి. కానీ ఆశ్చర్యంగా దేవుడు చేసిన పనిని బట్టి దావీదు చేతిలో సింహం చచ్చిపోయింది, దావీదు చేతిలో ఎలుగుబంటి చనిపోయింది. ఆ రెండింటినీ చీల్చేసిన దావీదు అయితే కనుక తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఇదే ధైర్యంతో ఆ రోజు గొలియాతు మీద కూడా యుద్ధానికి వెళ్ళాడు. 6 మూరల జానడి ఎత్తున్న గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. అందరూ కూడా దావీదైతే గొలియాతు చేతిలో చనిపోతాడు, ముక్క ముక్కలుగా నరికేస్తాడు గొలియాతు, ఎందుకు అనవసరంగా వెళుతున్నాడని చెప్పి దావీదు యొక్క అన్నలు తిట్టారు. రాజైన సౌలు కూడా అయితే కనుక ఆపటానికి ప్రయత్నం చేశాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా హేళన కూడా చేశారు. కానీ ఆశ్చర్యంగా దేవుడు తన ఆశ్చర్యక్రియలు మరోసారి చూపించి దావీదు పక్షంగా దేవుడు ఉండి గొలియాతు అయితే కనుక నేల కరిచేటట్టుగా చేశాడు. ఒక చిన్న చేతి రాయి చేతి అయితే కనుక ఆ గొలియాతు పడిపోయాడు. ఆ గొలియాతుని చంపిన దావీదు అయితే కనుక దేశంలో ప్రముఖుడయ్యాడండి. ఈరోజు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా నీ చేత కూడా అనేకమైన ఆశ్చర్య కార్యాలు దేవుడు చేయిస్తున్నాడు. నీ బ్రతుకు చిన్నదే, నువ్వేం పెద్ద గొప్పోడు అని కాదు, కానీ చిన్నోళ్ళ చేతనే దేవుడు గొప్ప కార్యములు చేయిస్తాడు. గొప్పోడు గొప్ప కార్యములు చేయటం పెద్ద విశేషమేముందండి. బలవంతుడు బలమైన కార్యక్రమాలు చేయటం వల్ల పెద్ద గొప్ప ఏం కాదు. పెద్ద పెద్ద ఉద్యోగాల్లో పదవుల్లో ఉన్నవాళ్ళు ఏదో చేస్తారంటే పెద్ద గొప్ప కాదు. ఏమీ లేనివాడు ఏమీ కానివాడు చేస్తేనే అది గొప్ప. ఇది దేవుడే చేయించాడనటానికి రుజువైనట్టే కనుక ఏమీ కాని నన్ను, ఏ ఎన్నిక లేని నన్నైతే ఇంత గొప్పగా దేవుడు వాడుకున్నాడు అనుకున్నప్పుడు తెలుస్తుంది. నిన్ను కూడా దేవుడు అలాగే వాడాలనుకుంటున్నాడు. అందరూ కూడా నేను చీ అనుకున్నప్పుడు, ఒక విధంగా చూస్తే కనుక అందరికీ నువ్వైతే కనుక హేళనగా ఉన్న సమయంలో, లేదా నిన్ను చూసి అందరూ కూడా మొహం చాటేసుకునే సమయంలో దేవుడు నీ చేత కనుక ఘనమైన కార్యక్రమం చేయించాలని దేవుడు కోరుకున్నాడు. ఒక యోహాను సువార్త 4వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు యేసు ప్రభు వారైతే కనుక సుఖారు అని ఒక ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ బావి దగ్గర ఒక స్త్రీ ఎదురుపడిందటండి. సమరయ స్త్రీ అని ఆవిడ పేరు పెట్టారు. సమరయ స్త్రీ అంటే ఆ ఊరు పేరు మీదుగా. ఆమె ఒరిజినల్ పేరేంటో మనకి తెలియదు, కానీ సమరయ స్త్రీ ఆవిడ. ఆ సమరయుల పట్టణంలో మంచిది. ఆవిడని పట్టుకుని ఆ ఊరు వాళ్ళందరూ కూడా ఆమెనైతే కనుక ఒక చెడుగా చూసే ఆ ఉద్దేశంతో ఉన్నారంట. ఎందుకంటే ఆమె స్థిరములేని మనిషి.
ఆమె పెళ్ళిళ్ళు 5 పెళ్ళిళ్ళు చేసుకుని 5 భర్తలు కూడా అయితే కనుక విడాకులు ఇచ్చి ఇప్పుడు 6వ వాడు కోసం ప్రయత్నిస్తుందని రాశారు. చూసినప్పుడు అందరికి కూడా అయితే కనుక చీ అనుకుంటారు, ఇదేమి జీవితం రా బాబు, ఇలాంటి మనిషి ఎదురు పడితేనే తప్పు కదా అనుకుంటారు. అందుకనే ఆవిడతో ఎవరో మాట్లాడరు అనుకుంటారు. అందుకు నీళ్లు తెచ్చుకోవడానికి ఆవిడ మిట్ట మధ్యాహ్నం వచ్చిందండి బావి దగ్గరికి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత సహజంగా ఉదయమో సాయంత్రం వస్తారు నీళ్లు కోసం స్త్రీలందరూ కూడా. కానీ ఆవిడైతే కనుక మిట్ట మధ్యాహ్నం వచ్చిందండి. దానిని బట్టి ఆవిడ ఊరికి ఎలా వేరుగా బతుకుతుందో చెప్తారు. అలాంటి ఆమె ఎప్పుడైతే కనుక యేసు ప్రభుతో మాట్లాడటం జరిగిందో, యేసు ప్రభు ద్వారా అయితే కనుక తన స్థితి ఏంటో తనకు అర్థమైందో, అప్పటి వరకు తప్పు దాచుకోవడం కోసం ప్రయత్నించిన ఆమె ఇప్పుడు తన తప్పునైతే కనుక ఒప్పుకొని యేసు ముందైతే కనుక క్షమాపణ పొందినదిగా తన బ్రతుకులో మార్పు తెచ్చుకుని తను వెళ్ళి తన ఊరు వారందరికీ రక్షణ ప్రచురించింది. ఆమె చెప్పిన మాటను బట్టి ఆ ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభుని యేసుక్రీస్తుని బట్టి అయితే కనుక అందరూ కూడా మారు మనసు పొందారట. అందరూ కూడా దేవుని రక్షణలో రావడానికి అవకాశం కలిగింది. ఏమి అనుకుంటే ఆవిడ బ్రతుకు చూస్తే కనుక ఇదా, ఈవిడు కూడా గొప్పదా, ఈవిడు కూడా ఒక మనిషిని అనుకునేటట్టుగా తిట్టుకునే పరిస్థితుల్లో ఆమె ద్వారానే ఆ ఊరికైతే కనుక గొప్ప రక్షణ కలిగింది కదా. ఇక్కడ చదువుతున్నప్పుడు కూడా దావీదు చరిత్రలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక రాహాబు అనుకునే వేశ్య దగ్గరికి వచ్చిన, ఒక రూత్ అనుకునే విధవరాలి దగ్గరికి వచ్చినప్పుడు కూడా, ఒక హన్నా అనుకునే గొడ్రాల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ చేసిన ఘనమైన కార్యక్రమాలు. ఏ ఎన్నిక లేని వాళ్ళు, ఏ గొప్ప లేని వాళ్ళు, లోకంలో అయితే కనుక నేను ఎందుకు పనికిరాననుకున్న వాళ్ళ చేత దేవుడు గొప్ప గొప్ప అద్భుతాలు చేయించాడు. వారి ద్వారానే గొప్ప ఆశ్చర్యక్రియలు చేయించాడు. ఇన్నాళ్ళు నేను ఎందుకు పనికిరాని అనుకున్నాను కదా అనుకున్నారు వాళ్ళు. నిజమే, ఎవ్వరికి పనికి రాకుండా నువ్వు ఉండాలి, అందరికీ నువ్వు అలాగే ప్రచురం కావాలి. తర్వాత నీ చేతనే దేవుడు ఓ గొప్ప కార్యం చేస్తాడు. సమయం వచ్చినప్పుడు నీ చేతులతోనైతే కనుక అది జరుగుతుందని నువ్వే ఆశ్చర్యపోయేటట్టుగా, నేనైనా ఈ పని చేస్తుందని నువ్వే ఆశ్చర్యపోయేటట్టుగా నీ ద్వారా అయితే కనుక దేవుడు గొప్ప ఘనమైన కార్యక్రమాన్ని చేస్తాడు. గొప్పోళ్ళు అనుకున్న వాళ్ళ వల్ల గొప్ప పనులు ఎప్పుడు ఏమీ కావండి. గొప్పోళ్ళు అనిపించుకోవడంతోనే వాళ్ళ జీవితం సరిపోద్దే తప్ప గొప్పోళ్ళు ఏ పని చేయరండి. ఆ గొప్పోళ్ళు చేసినప్పుడు పెద్ద పట్టించుకోను కూడా కాడు. ఎందుకంటే కనుక గొప్పోడు గొప్ప పనులు చేయటం. కోటీశ్వరుడు ఉన్నవాడు, ఆ కోటీశ్వరుడు అనుకున్నవాడైతే కనుక 2 కోట్ల రూపాయలు కారు కొనుక్కుని వెళ్ళటం పెద్ద గొప్ప ఏముంటుంది? ఏమీ లేని వాడు చిన్న సైకిల్ కొనుక్కుంటే కనుక ఆ తృప్తి వేరు, ఆ ఆనందం వేరు. లోకంలో మనుషులు ఎప్పుడు కూడా చిన్న పని చేయటం, చిన్న వాళ్ళైతే కనుక పెద్ద పనికైతే కనుక దేవుని చేత ఎన్నిక చేయబడటం ఘనమైన కార్యక్రమం కదా. గొలియాతుని సౌలు చంపితే పెద్ద విశేషం లేదండి, కానీ అదే గొలియాతుని బాలుడు అనుకున్న దావీదు చంపితేనే విశేషం. దేవుడు ఎప్పుడూ కూడా తన గొప్పతనాన్ని ప్రదర్శించడం కోసం, తన శక్తి సామర్థ్యాలు అంటే ఏంటో చూపించడం కోసం ఆయన చిన్నవారిని ఎన్నిక చేసుకుంటాడు, బలహీనులు అనుకున్న వారిని ఎన్నిక చేసుకుంటాడు. ఇతనికి ఏమీ తెలియదు కదా, అమాయకుడు కదా అనుకున్న వారిని ఎన్నిక చేసుకుని వారి ద్వారా ఘనమైన కార్యక్రమాలు అయితే కనుక దేవుడు చేయిస్తాడు.
దావీదు తన బ్రతుకులో జరిగిన ఇలాంటి ఉదాహరణలన్నింటినీ చూసుకునే, చరిత్రలో జరిగిన సంఘటనలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆయనైతే కనుక ఈ మాట చెప్తున్నాడు. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు కదా. దావీదును రాజు చేయాలనే ఉద్దేశంతో దేవుడు దావీదును అభిషేకించాడు. కానీ దేవుడు అభిషేకించిన తర్వాత దావీదు అప్పటి వరకు ఎప్పుడు పడని పాటలన్నీ పడ్డాడు. తాను ఎప్పుడైతే కనుక ఎన్నిక చేయబడ్డాడో ఆ ఎన్నిక చేయబడినందుకు దావీదు పడరాని పాటలు, ప్రాణమైతే కనుక ఎంత అంటే కనుక మరణం అతనికి అడుగు దూరంలో ఉండేటట్టుగా సంవత్సరాల తరబడి పరుగులు పెట్టాడు. కానీ ఎందుకు ఇంత కష్టపెడుతున్నాడు దేవుడు, నన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడు అనే సంగతి మొదట్లో దావీదుకి అర్థం కాల. కానీ అంత కష్టం వచ్చిన తర్వాతనే ఆఖరికి దావీదుని తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టిన రోజున, నిన్ను ఎందుకు ఇబ్బంది పెట్టానో తెలుసా, నీకు ఎందుకు పరీక్ష పెట్టానో తెలుసా, ముందు నీకున్న ఆ నిరీక్షణ నిజమో కాదో తెలుసుకోవాలి కదా, నీకున్న విశ్వాసం ఎంతో గొప్పదో తెలియాలి కదా, నీకున్న పట్టుదల అంటే ఏంటో, దేవుని మీద నీకున్న నమ్మకం ఏంటో తెలియాలి కదా. ఈరోజు నీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మరణం నాకు సమీపించిందేమో అన్నట్టుగా నీకు ఉంటుందంట. నీ బ్రతుకునికి ఆఖరి క్షణాలేమో భయం కూడా నీకు కలిగితే కలగొచ్చు కాక, కానీ అప్పటి వరకు తీసుకెళ్ళిన దేవుడు నీ ద్వారా అయితే కనుక గొప్ప అద్భుతాన్ని అయితే కనుక చేయించిపోతున్నాడని నీకు తెలుసా? ఏమీ కాని నిన్ను ఈ పూటకి తినటానికే నాకు లేదు కదా, నేనైతే కనుక ఒక విధంగా దిక్కుమాలిన వాడిగా మారిపోయాను కదా నువ్వు అనుకోవచ్చేమో. కానీ అన్నీ చూసిన తర్వాత ఇక నా వలన ఏమీ కాదని నీకు ఒక నిర్ణయం వచ్చిన తర్వాత, ఇప్పుడు నీకేమీ కాదని తెలిసిన తర్వాత ఇప్పుడు దేవుడు ఏం చేయాలో తెలుసుకోవచ్చు. ఏమీ కాని నన్ను, ఏమీ చేత కాని నన్ను, ఏమీ లేని నన్ను, ఎందుకు పనికిరాని నన్ను దేవుడు ఇంత గొప్పగా వాడుకున్నాడని అప్పుడు చెప్తా. ఇది దేవుని వలన తప్ప మరెవరి వలన ఇది సాధ్యం కాలేదన్న మాట నీ నోటంట రావాలి. నువ్వు దేవునికి మహిమార్థంగా ఉండాలనుకుంటే కనుక నీ నిజస్థితి ఏంటో నీకు తెలియాలి. దేవుడైతే కనుక దావీదుకి అదే చెప్పాడట. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా, దేవుడు నా ఎడల చేసిన గొప్ప ఆలోచనలు అవి విస్తారమైన ఘనమైన ఆలోచనలు కదా, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒక్కడు కూడా లేడు. ఎవరితో నిన్ను సాటి చేయగలను? నిన్ను ఎవరితో సమానం చేయగలను? మా అమ్మకి నాన్నకి దేవునికున్నంత శక్తి లేదు. నీ కొడుకు కూతురు దేవుడు అంత గొప్పోళ్ళు కాదు. నీ అన్నదమ్ముల దగ్గరికి వచ్చిన, అక్క చెల్లి దగ్గరికి వచ్చిన, నిన్ను పాలించే పాలకుల దగ్గరికి వచ్చిన వాళ్ళెవ్వరూ కూడా దేవునితో సాటి కారు కాలేరు కూడా. దేవుడు ఒక్కడే, ఆయన మాత్రమే ఆశ్చర్యక్రియలను చేయగలడు. సృష్టిని సృష్టించిన వాడు, యావత్తు ఈ విశ్వమంతటి కూడా తన గుప్పెట్టును పట్టుకున్నవాడు కదా. అన్నిటినీ క్రమబద్ధంగా నెరవేర్చగలిగిన వాడు, అంత శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు మాత్రమే. తలుచుకుంటే కనుక ఏదైనా చేయగలడు. కానీ లోకంలో మానవులకి అది ఏ పరిస్థితిలో కూడా సాధ్యం కాదు.
ఆ దేవుడు మాత్రమే ఘనుడు. ఆ ఘనమైన ఒక దగ్గర చూస్తే కనుక పేరు అనుకున్నప్పుడు ఆయనకి మాత్రమే చెల్లుతుంది. మనం అర్పించే కృతజ్ఞతాస్తుతులు చెల్లాలనుకున్న, మన స్తుతులకు అర్హుడు కావాలనుకున్న దేవుడు తప్ప మరెవరు కూడా కాదు. ఆ దేవుడే నా బ్రతుకులో ఇన్ని గొప్ప ఘనమైన కార్యక్రమాలు చేశాడే తప్ప నేను కాదన్న సంగతిని స్వయంగా ఒక రాజుగా ఉన్న దావీదు గారు ఒప్పుకుంటున్నాడు. నా రాజు అయిన దేవా, ఆయన పలికేటప్పుడు కూడా ప్రజలందరికీ నేను రాజునేమో, కానీ నాకు రాజు మాత్రం దేవుడు కదా. నా భార్యకి నేను యజమానుడేమో, కానీ నాకు మాత్రం దేవుడు యజమానుడు. నా చుట్టూ పరివారానికి నేనైతే కనుక గొప్పగా కనపడవచ్చు, కానీ నా దృష్టిలో మాత్రం దేవుడు గొప్పోడని దావీదు అయితే కనుక దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. కాబట్టి విన్న మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా లోకంలో ఏమీ కాని నిన్ను ఈరోజు ఇంత స్థితిలో పెట్టాడు. అన్నీ అయిపోయినాయి కదా అనుకున్న పరిస్థితిలో కూడా దేవుడు నిన్ను ఇంత గొప్పగా హెచ్చించాడు అనుకుంటే కారణం ఆ దేవునికి నీ ఎడలున్న విస్తారమైన ఆలోచనలు. అవి వివరించాలనుకున్న కుదరదు. ఎందుకు ప్రభువా నన్ను ఇంత గొప్పగా హెచ్చించావు, నిన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను. మన రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం చదువుతున్నప్పుడు దావీదు దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చుని అన్నాడట, నన్ను ఇంత గొప్పగా హెచ్చించావే, ఇంత గొప్ప వాగ్దానం నాకు చేసావే, ఏంటి నాకున్న స్పెషాలిటీ ఏంటి, ఏం చూసావు ప్రభువా నాలోను, నా ద్వారా ఏం జరిగించాలనుకున్నావు, ప్రపంచానికి నన్ను బట్టి ఏం సాక్ష్యం చెప్పాలనుకున్నావు అని చెప్పి దేవుని సన్నిధిలో అయితే కనుక ఆయన వినయపూర్వకంగా ఆయన దేవునికి మోకరించాడట. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా నీ ద్వారా కూడా దేవుడు ఏదో పని జరిగించాలనుకుంటున్నాడు. అది సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలియపరచబడుతుంది. అంతేగాని నా వల్ల ఏం పనికి లేదు, లేకపోతే నేను ఎందుకు పనికిరాను అనుకున్న పరిస్థితి ఎప్పుడు వెళ్ళకండి. నీ ద్వారానే దేవుడు ఘనమైన పని చేయించిపోతున్నాడు. అది ఎప్పుడన్న సంగతిని మనమైతే కనుక ఎరిగి నడుచుకునేటట్టుగా, ఆ దేవుడు ఎప్పుడు పిలిస్తే, ఎప్పుడు ఆ పని అప్పగిస్తే కనుక వెంటనే దాన్ని చేసేటట్టుగా మనమందరము కూడా ఎల్లప్పుడూ సంసిద్ధులుగా ఉండటానికి, ఆయన ప్రణాళికలో మనము కూడా భాగం కావటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.